Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 30వ అధ్యాయము 5వ వాక్యాన్ని చదువుదాం. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకునే వాక్యంలో ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడెము. నా దేవుని బిడ్డలారా, మరి పూట ఈ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఎవరికి ప్రభు కేడెముగా ఉంటాడు, ఎవరికి ప్రభు మరి ఎవరి పక్షముగా నిలిచి ఉంటాడు అని మనం ఆలోచించినప్పుడు వాక్యం అంటుంది, ఆయనను ఆశ్రయించు వారికి. హల్లెలూయా. ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తున్నారో, ఎవరైతే ఆయనను మరి ఆయన దగ్గరికి వస్తూ ఉన్నారో, ఈ లోకానికి కాకుండా, మనుషులను కాకుండా, రాజులను కాకుండా, అధికారులను కాకుండా, నా దేవుని బిడ్డరా, యేసయ్యను ఆశ్రయించిన వారు ఎవరైతే ఈ లోకంలో ఉన్నారో వారికి ఆయన కేడము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా చూడండి, ఒక బలమైన దుర్గముగా దేవుడు వారి పక్షముగా నిలిచి ఉన్నాడండి. నా దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎంతోమంది మన పక్షముగా ఉన్నట్టే ఉంటారు, కానీ వారు మరి మనకు విరోధముగానే క్రియ చేస్తూ ఉంటారు. కానీ మనము ఆశ్రయించినటువంటి మన దేవుడు, ఇదిగో మన పక్షముగా నిలిచిన మన దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, మనకు విజయాన్ని ఇస్తాడు. ఇదిగో మనలను అనాదిగా విడిచిపెట్టే దేవుడు కాడండి. అందుకేనండి మరి మనము ఈ రోజున ఈ వాక్యం ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనుషులను ఆశ్రయించిన, లోకాన్ని ఆశ్రయించిన, బంధుత్వాలను ఆశ్రయించిన మనము నష్టపోతామండి. కానీ దేవునిని ఆశ్రయిస్తే, మన యేసయ్యను మనం ఆశ్రయిస్తే, ఇదిగో ప్రభు మనకు కేడముగా ఉంటాడు. మన మీదకి లేస్తున్నటువంటి ప్రతి శత్రువును కూడా ఆయన అణిచివేస్తాడండి. మనకు విజయం ఇస్తాడు. మనకు ముందుగా ఆయన ఉంటాడు. ఇదిగో ప్రభు మనలను విజయోత్సవాల చేత ఊరేగింప చేస్తాడండి. కనుక రా దేవుని బిడ్డలారా, ఈ రోజున ఇదిగో మనుషులను కాదు, డబ్బును కాదు, లేకపోతే మరొక మరొక దానిని కాదు, కానీ నీవైతే నీ దేవుణ్ణి ఆశ్రయించు, నీ దేవుని పక్షముగా నిలువు, నీ దేవునినే నీవు మరి ఆరాధించు. నీ దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయను గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన మా దేవానికి స్తోత్రములు. ఉదయకాలమందు అయా మీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి ధన్యతను బట్టి నీకు స్తోత్రములు. ఆయనను ఎందరైతే ఆశ్రయించుతున్నారో వారందరికీ నాయన నీవు కేడమని నా ప్రభు వాక్యం సెలవిస్తుంది. కనుక నీ బిడ్డలు నేను ఆశ్రయించి ఉండగా వారి పక్షముగా మీరు నిలిచి, కేడముగా నిలిచి గొప్ప కార్యాలు విజయవంతంగా మీరు జరిగించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.